Hi friends, welcome back to our channel Macha Mahesh VLOGS. ఈరోజు
మా మేనమామ పెళ్ళికి వెళ్ళడం జరిగింది.
అంటే రేపు మార్నింగ్ పెళ్ళి, ఈరోజు నైట్ బయలుదేరి వెళ్ళాము. అయితే మా మామకు గోరింటాకు వేస్తున్నారు. అలా ఇక్కడ మా చిన్నమ్మకు కూడా మా మిస్సెస్ గోరింటాకు వేస్తున్నారు. ఎంత బ్రహ్మాండంగా వేస్తుందో. పెళ్ళి అయ్యేంత వరకు ఏమేం చేస్తారో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను ఫ్రెండ్స్. Let's go.
చూసిరంటారు.
మామ నేను మార్నింగ్ 4:30కే లేపారు. అంటే మైలలు తీస్తారనమాట. ఇలా బియ్యంతో రాసి అందులో 2 పీటలు పెట్టి కూర్చోబెడతారనమాట. దాని చుట్టూ తిప్పుతారు ఫస్ట్. దాని చుట్టూ తిరిగిన తర్వాత 3 చుట్లు తిరిగిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి చూపిస్తాను. 3 చుట్లు తిరుగుతున్నాడు చూడండి. మూలలో దీపాలు కూడా తీస్తారు. ఇట్లా అట్లా ఆరతిస్తారనమాట 4 మూలలకి. మా నాన్న తానం చేస్తున్నాడు చూడండి. మొత్తానికి అయిపోయింది ప్రదక్షిణ. దండం పెట్టుకుని వెళ్ళి కూర్చున్నాడు. మా చిన్నమ్మ అక్షంతలేసి ఆరతిస్తుంది. అలాగే మా అమ్మ అక్షంతలేసి ఆరతిస్తుంది చూడండి. ఇది అయిపోయిన తర్వాత పసుపు పెడతారనమాట. పసుపు పెట్టి పెళ్లి కొడుకుని చేస్తారు. మళ్ళా ఈమె కూడా అత్తమ్మ అవుతుంది. చూడండి, అక్షంతలు వేసి చూస్తుంది నాదికే ఫోటో దింపమన్నట్టుగా. ఈమె అమ్మమ్మ,
ఎందుకు నీకు ఆడ ఉంటే అందంగా కనబడవా నువ్వు?
మా తాత వల్ల అన్న భార్య అమ్మమ్మ, పెద్ద అమ్మమ్మ ఈమె.
నేనే కనబడతావు అందంగా.
మా నాన్న పొద్దుగాల లేపి పరిశాన్ పరిశాన్ చేస్తారు మా మామ నన్ను. నన్ను కూడా లేపే మా మేడం వీడియో తీయని. ఇక పసుపు షురు చేసి రాయడం. మా బొమ్మడికి పసుపు రాస్తుంది చూడు మా మేడం బాయ్. ఇప్పుడు తోడి పెళ్లి పిల్లగాడు మా బొమ్మడిది అవుతాడు, అంటే అత్త కొడుకు అనమాట. ఆయన కూడా సరుచుకుంటారు. పోయి చేసి పోయి కొంచెం చాలు చాలు అయిపోతుంది పసుపు. బాగా వచ్చిందిరా ఫోటో. నా ఒకసారి స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు పెడతారన్నమాట. పెళ్లి పిల్లగాన్ని చేసినాక కొత్త బట్టలు పెడుతున్నారు. స్వీట్లు కూడా మా చిన్నమ్మ.
వీడియో కూడా వస్తుంది. నవ్వు నవ్వు.
బాగా వచ్చింది ఫోటో. జరుగు. మా నాన్న అవిరేళ్ళకి వచ్చిండు. కుండలు కూర్చోబెడుతున్నారు, బియ్యం పోసి కుండలు కూర్చోబెడతారు అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక పెళ్లి కొడుకుని తీసుకొని ఇక పందిరికి పోవడమే. ఇక పందిట్లోకి పోయినాక ఎలా ఉంటుందో చూపిస్తా. అక్కడ కూడా చూద్దాం ఎలా అవుతుందో. బాగుంది సెటప్ అక్కడైతే, చూద్దాం. హ్యాపీ జర్నీ మామ. మొత్తానికి ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఇక వచ్చేసి అక్కడ ఏమైందంటే ఎంగేజ్మెంట్ సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉంటాయో అంటే ఫొటోస్, దాన్ని వీడియో టైప్లో చేసి పెడుతున్నారు. చూడండి ఎంత బాగా తీశారో, మామూలుగా లేదు అసలు. ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా చేశారు, చాలా బాగా అనిపించింది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు ఈ వీడియోని. మామూలుగా తీయలేదు వీడియో, ఏదో మూవీ తీసిన టైప్లో తీశారు. నెక్స్ట్ మండపం చూద్దాం ఫ్రెండ్స్. మొత్తానికి మండపం పైకి వచ్చారు చూడండి. స్టేజ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. పబ్లిక్ కూడా బాగా వచ్చారు. దుమ్ము దులిపామిగా. మా మేడం వస్తుంది, మా చెల్లె ఇలా కూర్చుంది చల్లగా. మొత్తానికి జీలకర్ర బెల్లం పెట్టే టైం అయితే వచ్చింది. జీలకర్ర బెల్లం పెట్టండిగా, అంతే.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మొత్తానికి జీలకర్ర బెల్లం కార్యక్రమం అయితే అయిపోయింది.
సుముహూర్తే సావధాన, సుకాలే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణాభ్యాం సావధాన, వాణే హిరణ్యగర్భాభ్యాం సావధాన.
మధ్యలో ఉన్నాడు మా తమ్ముడు, పెద్ద పైల్వాన్ లేక పోతులేస్తుంటాడు. లెఫ్ట్ సైడ్ ఉన్నది మామ అవుతాడు, శివమామ, మంచి డ్యాన్స్ మాస్టర్. నెక్స్ట్ మా యూట్యూబ్లో తనతో ఒకసారి డ్యాన్స్ చేయిస్తాను. ఒక్కసారి ఇక్కడ చూడండి అమ్మా. సరే చాలు చాలు. ఈయన మామ అవుతాడు, మామగారు. వీళ్ళంతా బ్యాచ్ మొత్తం చిన్నమ్మలు అన్నమాట, పిన్ని.
మొత్తానికి పెళ్ళి అయితే అయిపోయింది. కొంచెం అక్షంతలేసి ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇలా ఎందుకు తీశానంటే ఆల్రెడీ స్టేజ్ మీద కెమెరామ్యాన్ ముగ్గురు ఉన్నారు, వాళ్ళకేమైనా డిస్టర్బెన్స్ అవుతుందేమో అని స్టేజ్ మీదకి వెళ్ళలేదు, ఇక్కడ కింద నుంచే తీశానన్నమాట. మొత్తానికి ఇక ఫోటోలు తీయ కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇంకెక్కడికి, ఆ భోజనాలకే వెళ్దాం పదండే. భోజనాలు కూడా దండిగా స్టార్ట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ 2 రౌండ్లు కూడా అయిపోయినాయి. అమ్మా మనకేమైనా ఐటెం దొరుకుతాయో. మొత్తానికైతే తినేశాను. భోజనాలు బాగున్నాయి కానీ ముక్కలు తక్కువ వేశారు. ఇంకేముంది, ఇక ఫోటో దిగుదాం వెళ్దాం పదండి. మా అమ్మమ్మ చిన్నమ్మలు అందరూ ఫోటో దిగారు. తర్వాత మేము కూడా దిగాం. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ బాబాయిలు అండ్ మామలు వీళ్ళే ఉన్నారు ఆల్మోస్ట్. వీళ్ళంతా అమ్మమ్మల బ్యాచ్. చూడండి ఎట్లా చూస్తున్నారు, మొత్తం అమ్మమ్మలే. ఇది కొంతమంది రాలేదు. ఇది పెళ్ళైన తెల్లారన్నమాట ఈ తతంగం అంతా. చూడండి మళ్ళీ సేమ్ మళ్ళీ పెళ్ళికి ముందు చేసినట్టుగానే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా చేస్తారన్నమాట. మార్నింగ్ మా తమ్ముడు, మా మామ అండ్ దౌలిత్, మా బాబు, మా పాప శ్రీనిధి దుమ్ము లేపుతున్నారు. ఇక మా పాప మంచిగా ఆడుతుంది డ్యాన్సు. మా తమ్ముడు, ఈయన చిన్న తమ్ముడు అవుతాడు బద్రి. మా అమ్మమ్మతోటి మా తమ్ముడు ఆడుతుండు చింటూ. మంచిగా కూర్చొని సినిమా చూస్తారు ఇక ఎట్లా ఆడతారా అని. ఆల్రెడీ వంటలు అయిపోయినాయి, అంటే ఇది డిన్నర్ టైప్ అనమాట. వాళ్ళు రావాల్సి ఉంది, వాళ్ళ కోసం వెయిట్ చేసేది ఎందుకు అని చెప్పి ఇలా టైం కవర్ అవుతుంది కదా, కొంచెం టైం పాస్ అవుతుందని ఇట్లా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం అనమాట. డాన్స్ ప్రోగ్రామ్ ఇక దుమ్ము దులుపుతుర్రు. చెప్పినా ఆల్రెడీ మా మామ మంచి డాన్స్ మాస్టర్ అని. ఏదో 2-3 స్టెప్పులు వేస్తున్నాడు, చూద్దాం. మా పాపకు కూడా కొంచెం నేర్పిస్తున్నాడు. బాబాయిలు, చిన్నమ్మలు, మామలు అందరూ కూర్చొని చూస్తారు. మా బాబాయ్ అండ్ మా మామ చేయండి డ్యాన్స్ చేయండి ఇక. చిన్నమ్మలు అందరు డ్యాన్స్ చేస్తారు. మా చెల్లె నవ్య చెల్లె ఆల్రెడీ యూట్యూబ్లో చూస్తుంటారు డ్యాన్స్. నవ్య చెల్లెతో ఆల్రెడీ డ్యాన్స్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో, చూడండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము దాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా చూస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే నేను ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేయండి, నేను ఆ వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను.
సో ప్లీజ్ ఉంటాను. మా చిన్నమ్మలు మా అమ్మ కూడా అందరు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.